Kavali Voice.
నమస్తే, కావలి వాయిస్కు స్వాగతం. బ్రహ్మోత్సవాల్లోపే కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి కొండకు కొత్త శోభ వస్తుందని Kavali MLA కావ్య కృష్ణారెడ్డి పేర్కొన్నారు. సోమవారం ఆలయ ప్రాంగణంలో జరుగుతున్న అభివృద్ధి పనులను ఎమ్మెల్యే పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మార్చిలో జరిగే బ్రహ్మోత్సవాల్లోపే అభివృద్ధి పనులను ప్రారంభించబోతున్నట్లు వెల్లడించారు. దాత రమేష్ రెడ్డి, ఈవో రాధాకృష్ణ, టీడీపీ నాయకులు వేణుగోపాల్ రెడ్డి, రాయి విజయ్, బీజేపీ నాయకులు బ్రహ్మానందం తదితరులు పాల్గొన్నారు.
ముక్కాలు అడుగు తర్వాత గోడ వస్తుంది. అది రెయిన్ఫోర్స్మెంట్ వేయాలి. అది రెయిన్ఫోర్స్మెంట్
అన్నా అన్నా బిట్రగుంటకి వెళ్ళున్నాము, వస్తున్న ఫోన్ చేసాము.
మీరు ఇది బాటం, దీనికంటే దీన్ని పెంచొద్దు. ఇప్పుడే నువ్వు పెంచితే రేపు ఇంకో దాత నేను రాళ్ళు పరుస్తానంటే దేవుడు స్థలం డౌన్ అవుతా. ఇక్కడికి వచ్చేయాల్సిన దీని ఐదు ఐదు ముక్కాలే కొట్టచ్చు. ఎడల్పు కానీ స్టార్ట్ చేసి మనం ఎన్ని అడుగులు తీసుకోవడం చూసి డెప్త్ ఒకటి దీనికంటే ముందుకు పోకూడదు, దీనికంటే వెనక రాకూడదు. Same square, same square. తర్వాత ఆ చుట్టూ తిరిగేదానికి మెట్లు అబ్బా, ఇది మెట్లు ఇట్లా వస్తాయి. ఇప్పుడు దీని కాడ
వెనకరా.
మామూలుగా అర అర అడుగు పెట్టేగా.